Hi friends, welcome to my channel. ఇక పెద్దోడు చందుకి వడ్డీ వ్యాపారి ఫోన్ చేసి డబ్బుల కోసం అడుగుతాడు. ఓ 10 రోజులు టైం ఇవ్వమని అడుగుతాడు. దాంతో ఆ వడ్డీ వ్యాపారి మర్యాదగా రెండే రెండు రోజుల్లో డబ్బులు తెచ్చి ఇవ్వకపోతే మూడో రోజు మీ ఇంట్లో ఉంటాను అని వార్నింగ్ ఇస్తాడు. దాంతో ఎలారా దేవుడా అని తలపట్టుకుంటాడు, ఆందోళన చెందుతూ ఉంటాడు. ఇంతలో ధీరజ్, సాగర్, తిరుపతులు గమనించి ఏమైంద్రా పెద్దోడా అని అడుగుతారు. నిజం చెప్పకుండా ఏం లేదని అంటాడు చందు. అయితే పెద్దోడు, ఏంట్రా అన్నయ్య నువ్వు మనిషివే ఇక్కడున్నావు, మనసంతా ఎక్కడో ఉంది, ఏదైనా సమస్య? ఆ రోజు నువ్వు ప్రేమించిన అమ్మాయి విషయంలో కూడా ఇలాగే చేశావు, మాతో చెప్పకుండా నీలే నువ్వు కుమిలిపోయావు, ఏమైందో చెప్పురా అని ఎమోషనల్ అవుతారు సాగర్, ధీరజ్లు. ఇక పెద్దోడు తమ్ముళ్లతో నా బాధను పంచుకోవాలని నిజాన్ని చెప్తుండగా ఇంతలో శ్రీవల్లి అడ్డుగా వస్తూ ఉంటుంది. వీళ్ళు మాట్లాడుకునేది వింటూ ఉంటుంది. చందు అక్కడ ఏం చెప్పేస్తాడో అని టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంతలో చందు వాళ్ళకి నిజం చెప్తూ ఉంటాడు. శ్రీవల్లి వాళ్ళ అమ్మ నాన్న పెళ్ళి ఎప్పుడు నా దగ్గర 10 లక్షలు తీసుకున్నారని, ఆ 10 లక్షలు లేకపోతే పెళ్ళి ఆగిపోతుందని, మళ్ళీ నాన్న ఎక్కడ తలదించుకుంటాడో, మన ఇంటి పరువు ఎక్కడ పోతుందో అని ఆ 10 లక్షలు అప్పు చేయాల్సి వచ్చింది. పెళ్ళి అయిన 10 రోజులకే ఇస్తా అన్న డబ్బులు ఇంతవరకు వల్లి వాళ్ళ అమ్మ నాన్న నాకు ఇవ్వలేదు. ఇప్పుడు నేను అప్పు చేసిన సేటు నన్ను డబ్బులు ఇప్పుడే ఇవ్వమని తొందర పెడుతున్నారు. ఇప్పుడు నేను ఎక్కడ నుండి తెచ్చి ఇవ్వను అని టెన్షన్ పడుతూ ఉంటాను. ఈ మాటలు విన్న నడిపోడు చిన్నోడు షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి అన్నయ్య ఎందుకు ఇలా చేశావు, ఇప్పుడు ఆ 10 లక్షలు ఎక్కడ నుండి తెచ్చి కడతావు, అప్పు చేసేటప్పుడు నాకు ఒక మాట చెప్పాలని అనిపించలేదా అని చిన్నోడు అంటూ ఉంటాడు. ఇప్పుడు ఈ విషయం నాన్నకి తెలిస్తే ఎంత గొడవ చేస్తాడు అని కానీ టెన్షన్ పడుతూ ఉంటాడు. పెద్దోడు ఆ డబ్బులు ఎలా కట్టాలని టెన్షన్ పడుతూనే ఉంటాడు. ఇంతలో చిన్నోడు నువ్వేం టెన్షన్ పడకు అన్నయ్య, నేను ఏదో ఒక విధంగా మేనేజ్ చేస్తాను అని అంటూ ఉంటాడు. ఆ 10 లక్షలు నాపై వేసుకుంటాను అని అంటూ ఉంటాడు. నాన్నకి తెలిస్తే నేను చేశాను అని చెప్తాను అని అంటాడు చిన్నోడు. ఇంతలో పెద్దోడు వద్దురా, నేను చేసిన దానికి నువ్వు ఎందుకు తిట్లు తినడం అని అంటూ ఉంటాడు. అన్నయ్య నాకేమి కొత్త కాదు కదా నాన్న చేతిలో తిట్లు తినడం అని అంటాడు. రేపటి సీరియల్స్ ఈరోజే చూడాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.